అందరు సీరియస్గా ఉన్నారు. రండి సార్. క్లాస్కి.
ఈరోజు తెలంగాణ కన్జ్యూమర్ ఫోరం ఐదవ వార్షిక సదస్సు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన కవి జయరాజ్ గారు, అదేవిధంగా జస్టిస్ చంద్రకుమార్ గారు, వివిధ జిల్లాల నుంచి వచ్చి వచ్చినటువంటి అధ్యక్ష కార్యదర్శులు, అదేవిధంగా రాష్ట్ర బాడీకి సంబంధించినటువంటి అంబుల్ రాథోడ్ గారు, సింపుల్ రాథోడ్ గారు, అదేవిధంగా రాష్ట్ర సంఘం అధ్యక్షులు దయానంద్ గారు, రాష్ట్ర సంఘానికి వైస్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి దయానంద్ గారు, పెద్ద స్వామి గారు, అదేవిధంగా మరి ఈరోజు వచ్చినటువంటి సభ్యులందరూ కూడా ఈరోజు కన్జ్యూమర్స్ మీద అవగాహన ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బిఐఎస్ సంబంధించినటువంటి అధికారులు వచ్చి బిఐఎస్ సంబంధించినటువంటి నాణ్యత ప్రమాణాల గురించి వివరించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు సమావేశంలో మేము మరి ప్రభుత్వము భవిష్యత్తులో జరపబోయేటువంటి ఏదైతే విజిలెన్స్ కమిటీస్ ఉన్నాయో ఆ విజిలెన్స్ కమిటీలో మా కమ్యూ కన్జ్యూమర్ ఫోరమ్స్ నుంచి ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా ఆ కమిటీల్లో మరి వివిధ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ, మండల స్థాయిలో కానీ, అదేవిధంగా ఫేర్ ప్రైస్ షాప్లో కానీ, షాప్ లెవెల్లో కానీ అందరినీ కూడా మా కన్జ్యూమర్ ఫోరం మెంబర్స్ కూడా వేయాలని చెప్పి ఈరోజు మేము ప్రధానంగా తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ కన్జ్యూమర్ ఫోరంకు ఒక ఆఫీస్ పర్పస్కు ఒక స్థలం కేటాయించవలసిందిగా కూడా మేము గవర్నమెంట్ను కోరడం జరుగుతూ ఉంది. ఆ విషయాలన్నీ ఈరోజు మేము తీర్మానంలో చేసుకున్నాము. అదేవిధంగా మీకు ఈ విధంగా వివరిస్తున్నాం. Thank you అమ్మ, thank you very much.